Hello everyone, welcome to Trendy Chinni Thoughts.
Tip number one, coconut oil bottles ఖాళీ అయిపోయిన తర్వాత వీటిని ఊరికే పాడేయకుండా మన అవసరానికి ఎలా ఉపయోగించుకోవచ్చో చూద్దాం. ఒక స్కెచ్ పెన్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాటిల్ సగానికి రౌండ్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఒక చాకును వేడి చేసి మార్క్ చేసిన లైన్ పైన రౌండ్గా కట్ చేయాలి. చూడండి, ఇలా కట్ చేసిన బాటిల్ క్రింది పార్ట్లో కొంత ఆయిల్ అనేది ఉంది కదండి. ఇలా నా దగ్గర ఉన్న మిగిలిన బాటిల్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేస్తాను. చిన్నపిల్లలవి కలర్ అంటుకున్నవి, టైట్ అయినవి, చిరిగిపోయినవి, పాతవి ఏవైనా సరే కాటన్ క్లాత్స్ ఉంటాయి కదండి, వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినటువంటి క్లాత్ పీస్లను కట్ చేసిన ఈ బాటిల్ క్రింది పార్ట్లో ఉన్న ఆయిల్లో వేసి తుడిస్తే కనుక బాటిల్లో ఉన్న ఆయిల్కి మ్యాక్సిమం ఈ క్లాత్ పీసులన్నీ తడుస్తాయండి. ఇంకా అవసరం అనుకుంటే ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ పీసులను నానబెట్టి ఉంచుకోవచ్చు. చూడండి, పీసులన్నీ కూడా మ్యాక్సిమం తడిచిపోయాయి. ఇంకా మనకు అవసరం అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసి ఈ పీసులను మనం పిల్లలకి దిష్టి తీయాలి అనుకున్నప్పుడు ఇలా ఒత్తిగా పేని వెంటనే దిష్టి తీసేయచ్చు. డబ్బాలోని క్లాత్ పీసులు అయిపోయిన తర్వాత వేరొక డబ్బాని ఇదే విధంగా రెడీ చేసుకోవచ్చు. దీనివల్ల మన దిష్టి కోసం ఉపయోగించే ఆయిల్ గిన్నెలు తోమే శ్రమ తగ్గుతుంది. టిప్ నెంబర్ టూ, ఈ సమ్మర్లో కరివేపాకును ఎలా స్టోర్ చేసినా సరే ఎండ వేడికి త్వరగా వాడిపోతుంటుంది కదండి. వేసవిలో కూడా కరివేపాకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే కరివేపాకుని ఇలా బాక్స్లో కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా కరివేపాకుని మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత బాగా వాష్ చేసి నీడలో గాలికి ఆరనివ్వాలి. ఆకు బాగా ఆరిన తర్వాత కాడ నుండి ఆకుని ఇలా సెపరేట్ చేసుకోవాలి. ఆకులన్నీ ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత వీటిని స్టోర్ చేయడం కోసం ఒక ఖాళీ ఆయిల్ ప్యాకెట్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ప్యాకెట్లో మనం క్లీన్ చేసుకున్నటువంటి కరివేపాకు ఆకులు వేయాలి. చూడండి, ఇందులో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ ఆకులకి ఈ ఆయిల్ అనేది సరిపోతుంది. ప్యాకెట్లోని ఆయిల్ మొత్తం ఆకులకు కోట్ అయ్యే విధంగా ప్యాకెట్ని ఇలా చేయండి. ఆయిల్ మొత్తం కోట్ అయిన తర్వాత ఈ ప్యాకెట్తో సహా కరివేపాకును ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనకు అవసరమైనప్పుడు దీనిలో నుండి కొద్దిగా తీసుకుని కూరలో వేసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. Tip number three, house wives కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ మార్నింగ్ ఈజీగా కుకింగ్ కంప్లీట్ చేయాలి అంటే ముందు రోజు నైటే కొంచెం ప్రీ ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా కాలీఫ్లవర్ కానీ ఆకుకూరలు కానీ మునక్కాయలు కానీ ఇటువంటి టైం టేకింగ్ ప్రాసెస్ ఉండేటువంటి వెజిటేబుల్స్ని ముందుగానే కట్ చేసి క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కాలీఫ్లవర్ స్టెమ్లో పురుగు అనేది వచ్చింది. నైట్ టైం అయితే ఇటువంటి వాటిని జాగ్రత్తగా గమనించి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పురుగులు గమనించడానికి మనకు కావలసిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవడానికి మార్నింగ్ అయితే టైం వేస్ట్ అవుతుంది. నైటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి క్లీన్ చేసుకున్న వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక మార్నింగ్ డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో నుండి తీసి వెంటనే బాయిల్ చేసి కర్రీ ప్రిపేర్ చేసేయచ్చు. టిప్ నెంబర్ ఫోర్, వుడ్ ఐటమ్స్ని యూజ్ చేసేవారు డైలీ వాటిని క్లీన్ చేసి వాష్ చేస్తూ ఉండటం వల్ల అవి బాగా డ్రై అయ్యి వాటి షైనింగ్ తగ్గిపోతుంటాయి కదండి. అందుకని ఈ వుడ్ ఐటమ్స్కి అప్పుడప్పుడు ఆయిల్ కోట్ చేస్తే కనుక అవి స్మూత్గా షైనీగా తయారవుతాయి. ఇందుకోసం మనం సెపరేట్గా ఆయిల్ అనేది వేస్ట్ చేయకుండా కుకింగ్ ఆయిల్ ప్యాకెట్స్లో నుండి ఆయిల్ని కంటైనర్లోకి వేశాక ఈ ప్యాకెట్స్ అడుగున ఎంతో కొంత ఆయిల్ అనేది ఉండిపోతుంది కదండి.
ఆయిల్ ప్యాకెట్స్లోని ఇలా మిగిలిన ఆయిల్ అనేది ఇటువంటి వుడ్ ఐటమ్స్ని పాలిష్ చేయడానికి సరిపోతుంది. చూడండి, ఇక్కడ సెపరేట్గా ఆయిల్ని వాడకుండా ఇలా వృధాగా పోయే ఆయిల్తోనే మన దగ్గర ఉన్న చెక్క వస్తువులన్నింటినీ కూడా షైనీగా మార్చేసాం. డైలీ వాడే వాటిని కాకుండా ఎప్పుడో కానీ వాడము అనుకున్న చెక్క వస్తువులను క్లీన్ చేశాక ఇలా ఆయిల్ కోట్ చేసి ఎండలో ఆరనిచ్చి భద్రపరుచుకుంటే కనుక ఇవి ఎక్కువ కాలం మన్నుతాయి.